వీసీ ప్రసాద్ రెడ్డి వీసీ ప్రసాద్ రెడ్డి బరి తెగింపు, విద్యార్థులతో సర్వేలు, ఓటర్లకు ఫోన్లు చేయించి ప్రాజెక్ట్ వర్క్ పేరుతో అభిప్రాయాల సేకరణ, వైకాపా సేవలో తరిస్తున్న ఆంధ్ర వర్సిటీ ఉపకులపతి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వైకాపా సేవలో తరిస్తున్నారు. రాష్ట్రంలో తొలి విశ్వవిద్యాలయం ఆంధ్ర యూనివర్సిటీ రాజకీయ కార్యకలాపాలకు అడ్డాగా మార్చేస్తున్నారు. వైకాపా కార్యకర్తను మించి జగన్ సేవలకు మన జీవితాన్ని అంకితం చేయటం వల్లే ఆయన్ను రెండోసారి వీసీగా నియమించినట్లు అప్పట్లో ఆరోపణలు కూడా వచ్చాయి. గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైకాపా జెండాను భుజానికి ఎత్తుకుని ప్రచారం చేసిన ఆయన ఇప్పుడు వైకాపాకు అనుకూలంగా సర్వేలు అయితే చేయిస్తున్నారు. రాజనీతి శాస్త్రం పీజీ విద్యార్థులతో ఈ సర్వే చేయిస్తున్నారు. రెండో ఏడాదిలో అప్పటికి ఇప్పటికీ రాజకీయాల మార్పు అంశంపై ప్రాజెక్టు వర్క్ చేయిస్తున్నామని, ఇందులో భాగంగా సర్వే చేస్తున్నామంటూ ఫోన్లు చేసి వివరాలు సేకరిస్తున్నారు. వైకాపా నుంచి అందిన ఫోన్ నెంబర్లు ఆధారంగా ఓటర్లకు ఫోన్ చేసి ఈ సర్వే ఎలా జరుగుతుందో చూసుకుంటే విద్యార్థి ఏం చేస్తున్నారంటే, సార్ నేను ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫె పొలిటికల్ సైన్స్ విద్యార్థిని, ఇప్పటికీ అప్పటికీ రాజకీయాల మార్పుపై ప్రాజెక్ట్ చేస్తున్నాను, ఇందుకోసం మీకు ఫోన్ నెంబర్ అయితే మీకు ఫోన్ చేస్తాను అంటే అయితే చెప్పండి అని ఓటర్ అంటారన్నమాట. అయితే ముఖ్యంగా ఓటర్ ఏమంటున్నారంటే తెదేపాకు వేయాలని అనుకుంటున్నాను ఓటర్ అయితే చెప్పారు. అయితే విద్యార్థి మీరు ఏ రాజకీయ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు అడిగితే ఈ విధంగా చెప్పారనమాట. అయితే ఎందుకు వేయాలనుకుంటున్నారు, కారణం ఏంటని అడిగితే ఇలా ఫోన్లు చేసి అభిప్రాయాలు సేకరిస్తున్నారన్నమాట. ఒక్కో విద్యార్థికి మూడు వేల వరకు ఇచ్చి ఈ సర్వే చేస్తున్నట్లయితే తెలిసింది. సో ఈ విధంగా రాజకీయాలు రాజకీయాల పేరుతో ఒక ప్రొఫెసర్ అయ్యండి, వీసీ అయ్యండి కూడా ఈ విధంగా చేయడం అంతవరకు కరెక్ట్ అని ఏపీలో అన్నారు. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.